హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. పెసరట్లు వేసేటప్పుడు పిండి ఇలా కలిపి చేయండి, చాలా చాలా బాగా వస్తాయి. రుచి కూడా అద్భుతంగా ఉంటాయండి దోశలు. మరి ఇంకేమాత్రం లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ బౌల్లో రెండు కప్పులు పెసలు వేసుకోవాలండి. కప్ అయినా గ్లాస్ అయినా కొలతగా తీసుకోవాలండి. రెండు కప్పులు పెసలకి పావు కప్పు బియ్యం వేసుకోవాలి. దోశ మీరు ఇంకా కొంచెం క్రిస్పీగా తినాలనుకుంటే రెండు మూడు స్పూన్లు బియ్యం వేసుకోవచ్చండి. తర్వాత ఒక చిన్న స్పూను మెంతులు వేసుకోవాలి. ఇలా మెంతులు వేసి pesarattu చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసేసి ఓవర్ నైట్ నానపెట్టుకోవాలండి. మీరు మార్నింగ్ చేసుకోవాలంటే నైటే నానపెట్టేసుకోవాలి, లేదు ఈవినింగ్ చేసుకోవాలనుకుంటే మార్నింగ్ నానపెట్టుకోవాలండి పెసల్ని. నేను రాత్రి నానపెట్టి మరుసటి రోజు ఉదయం మీకు చూపిస్తున్నానండి. చూడండి ఎంత చక్కగా పెసలు నానిపోయినాయి కదా. ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం కొంచెం వేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి, బాగుంటుంది. తర్వాత చిన్న స్పూను సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చండి. కొద్దిగా నీళ్లు పోసి మిక్సీ పట్టుకోవాలండి. చూడండి ఇంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలాగే పెసలన్నిటినీ మిక్సీ పట్టుకోవాలండి. చూడండి మరీ పలచగా ఉండకూడదు, అలా అని చెప్పి మరీ తిక్కుగా ఉండకూడదు. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలండి. ఈ పిండిని ఫ్రిడ్జ్లో రెండు రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. తర్వాత ఒక గిన్నెలో సన్నగా కట్ చేసుకున్న మీడియం సైజు ఉల్లిపాయలు రెండు వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, ఒక్క పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకోవాలండి. కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. వీటన్నిటినీ కలుపుకోవాలి. తర్వాత స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకుని పెసరట్లు వేసుకోవాలి. pesarattu ఎప్పుడైనా కానీ స్టవ్ సిమ్లో పెట్టుకుని వేసుకుంటేనే బాగా వస్తాయండి. దోశ వేసేసిన తర్వాత స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసుకోవాలండి. ఈ దోశ మీద నెయ్యి పోస్ట్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. నేనైతే ఆయిల్తో చేస్తున్నాను, మీరు నెయ్యి కూడా వేసుకుని చేసుకోవచ్చండి. చూడండి దోశ ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. మీరు తప్పకుండా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను ఈ పెసరట్టుల్లోకి అల్లం చట్నీ, కొబ్బరి చట్నీ చేశానండి. చట్నీలు ఏవైనా కానీ pesarattu అదిరిపోతుందండి. మనం దోశలు వేసే ప్రతిసారి కూడా ఇలా ప్యాన్ క్లీన్ చేసుకోవాలి టిష్యూతోటి. క్లీన్ చేసుకున్న తర్వాత మాత్రమే దోశలు వేసుకోవాలండి, అప్పుడే బాగా వస్తాయి. ఎందుకంటే మనం ఆయిల్ వేసాం కదా, ఆయిల్ వేసిన తర్వాత ఇలా దోశలు వేస్తే అంత బాగా రావన్నమాట. అందుకనే క్లీన్ చేసుకోవాలి. ఇలాగే అన్ని దోశలు ప్రిపేర్ చేసేసుకోవటమేనండి. నేను చూపించిన విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగా వస్తాయి. నాకైతే pesarattu అల్లం చట్నీతో తినటం చాలా చాలా ఇష్టం అండి.
నేను చేసిన ఈ pesarattu recipe మీకు కూడా నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.